సాయి శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
Thank you అండి, thank you, thank you so much. ముందుగా అందరికీ Bhairavam Teaser నచ్చిందా? ఆ, ముందు ఇక్కడికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ప్రతి ఒక్కరికండి thank you, thank you so much. మీ అందరూ వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని అందరినీ చాలా ఏళ్ళ తర్వాత కలుస్తున్నందుకు ఇంకా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఒక మంచి కథా బలంతో ఈసారి వద్దాం, ఈసారి వచ్చే సినిమా గట్టి కొట్టేదే కొట్టాల్సిందే, ఇంకా ఇంకా టైం లేట్ ఎక్కువైపోయింది అనిపించింది. అండ్ అప్పుడు కరెక్ట్గా నాకు ఫస్ట్ ఈ కథకి నాంది పలికింది మా శ్రీధర్ గారు. ఎందుకంటే జైజానికి నాయక్ తర్వాత శ్రీధర్ గారితో పనిచేయాలనుకున్నాను. ఆ, అప్పుడు శ్రీధర్ గారికి ఫోన్ చేసి మరీ, సార్ ఒక మంచి సినిమా చేయాలి సార్, మనం జైజానికి నాయకుడిని మించి ఒక కొ- బలమైన సినిమా చేయాలి సార్ అని చెప్పి ఆయన్ని కోరుకోవడం జరిగింది. అప్పుడు మేము హంట్ స్టార్ట్ అయింది. ఆ హంట్ కథ మంచి కథ దొరికినప్పుడే చేద్దామని ఫిక్స్ అయ్యాం. అప్పుడు మాకు ఒక మంచి కథ దొరకటం, దానికి ఒక ముఖ్యమైన వ్యక్తి మాకు హెల్ప్ చేశారు. అది తర్వాత చెప్తాను, సినిమా సక్సెస్ అయ్యాక చెప్తాను. ఆ కథ దొరికిన తర్వాత ఆ తర్వాత మా పోరాటం స్టార్ట్ అయింది. ఆ పోరాటం ఫస్ట్ మాకు ఇంకో నాంది మా డైరెక్టర్ గారు. Thank you Vijay గారు. ఈ సినిమాకి ఆయన పడ్డ కష్టం అండి. మా మేమందరం ఒక ఎత్తు అయితే ఆయన ఇంకో ఎత్తు. ఎందుకంటే ఈ సినిమా ఆయన భుజం మీద ఎక్కించుకొని ఆ సినిమా ఆయన ఓన్ చేసుకున్న విధానం మీరు రేపు సినిమా చూసినప్పుడు మీకు అర్థం అవుద్ది. The way he own the film, the way he made this film, he will be one of the top director for sure. ఇప్పుడు ఆయనకు ఒక పెద్ద రౌండ్ వేసుకోండి, ఎందుకంటే ఈ సినిమా ఆయనకి he deserves it. జెన్యున్గా జెన్యున్గా he deserves this. అలానే ఆ సి- ఆ మాకు ఆ కథ దొరికిన తర్వాత ముఖ్యమైన క్యారెక్టర్స్ ఏంటి, మాకు ఒక రాముడు ఒక లక్ష్మణుడు కావాలి. ఎవరు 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 అప్పుడు ఆ, ఎందుకో రోహిత్ గారు ఈ సినిమా ఒప్పుకోవడం అనేది మాకు one of the most happiest moment అండి. చాలా most one of the most beautiful moment నాకు పర్సనల్గా. ఎందుకంటే ఆ కథకి రోహిత్ గారు మనోజ్ గారు తప్ప ఎవరు ఇంకా బాగా చేయలేరనంత బాగా చేశారు. Thank you అన్నలు. నిజంగా నాకు సొంత అన్నల్లాగా you know ఈ సినిమా నుంచున్నందుకు అండ్ నాకు ఇది ఇంత మంచి ఆపర్చునిటీ, మీతో వర్క్ చేసే ఆపర్చునిటీ దేవుడు ఇచ్చినందుకు చాలా చాలా thanks. And ఈ సినిమాలో మేము చాలా బ్యూటిఫుల్ మెమరీస్ చేసుకున్నామండి. దానికి ముఖ్య కారణమైన రోహిత్ గారికి మనోజ్ గారికి మరొకసారి చాలా thanks. అన్న ఎంత మంచి ఫుడ్ ఇచ్చినందుకు. మీరు ఒకసారి రండి, మీరు కూడా రండి పక్కకి, నా పక్కకి రైట్ లెఫ్ట్ ఉండాలి. మీరే ఈ సినిమాకి ఆ సపోర్ట్. ఎందుకంటే అన్న చాలా బాగా ఉండేవాళ్ళు, అన్న బాగా ఎక్స్ట్రాడనరీగా తెప్పించేవాళ్ళు, బాగా హ్యాపీగా ఫుడ్ తింటూ ఎంజాయ్ చేసి చాలా కష్టపడి
గారెలు వేసాను కదా నేను సెట్లో.
వేసారన్న. మీరు మీరు మంచి కుక్క అన్న, కాదనట్లేదు. ఏంటమ్మా సో ఈ సినిమాకి ఆ, ఇంత కష్టపడి మీ అందరం ఇంత మంచి సినిమాకి కేవలం అండి ఒక మంచి ఎక్స్పీరియన్స్, ఒక మంచి సినిమాకి మీకు ఇవ్వాలనే దానికి మేము చాలా చాలా కష్టపడి చాలా కృషి చేసి ఈ సినిమా చేసాం. మీరు తప్పకుండా ఈ సినిమాని ఎంకరేజ్ చేసి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మా హోల్ టెక్నీషియన్స్కి, you know బ్రహ్మకడలి గారికి కానీ, శ్రీచరణ్ పక్కాల గారికి కానీ, అలానే మా ఆర్ట్ డైరెక్టర్ బ్రహ్మకడలి గారు అండ్ మా ఎడిటర్ చోటా ప్రసాద్ గారు, అందరికీ చాలా చాలా thank you so much అండి. మీరందరి ఈ సినిమాకి పడ్డ కష్టం అంతా ఇంత కాదు, మనందరికీ మంచి పేరు తెచ్చి ఈ సినిమా మనందరిని ఒక మ- ఇంకొక మెట్టుకు తీసుకెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మా ఆర్టిస్టులైన దివ్య పిల్లై గారికి, ఆనంది గారికి అండ్ అదితి శంకర్ గారికి, it was lovely working with you, Aditi. Genuinely, like, she is one of the most sweetest co-star I worked with. She so grounded and so humble and so good to see people like that, and good things should happen to good people. Thank you అండి. అండ్ మీ అందరు వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసినందుకు, సినిమాని ప్రేమించే మీ అందరికీ thank you, thank you, thank you very much. Thank you.
Thank you Sai గారు, thank you so much. And yes,
Sorry, ముఖ్యమైన క్యారెక్టర్స్ ఇద్దరిది చెప్పాలి. దివ్య పిల్లై గారు, అదితి గారు అండ్ ఆనంది గారు, వీళ్ళు ముగ్గురు. ఓకే, అయ్యో చెప్పు చెప్పు, మళ్ళీ డబ్బు
మా రాధామోహన్ గారు రండి సార్, రండి.
అయ్యయ్యో
ఎవరు లైక్ పేమెంట్ ఉంది చెప్పు కరెక్ట్గా.
మా మా- మా- మా. ఇంకా పేమెంట్ బ్యాలెన్స్ కూడా ఉన్నాయి.
సార్ లేదే కాదు సార్, సార్ ఈరోజు ఇటు వస్తుంటే నేను చెప్పాను, ఈరోజు సార్ ఎవరు లేటుగా వస్తే వాళ్ళది టెన్ పర్సెంట్ కట్ చేసి మిగతా ఇద్దరికి ఫైవ్ పర్సెంట్ ఇచ్చేయాలి సార్ ఆ అబ్బాయిది అని చెప్పిన. అప్పుడు వచ్చేసి నేను రోహిత్ బాబాయ్ వచ్చేసాం. తమ్ముడు పాపం ఎక్కడో డిలే అయింది రోడ్లో. సో ఫోన్ చేసి తమ్ముడు తమ్ముడు ఏమయ్యి అందరూ వచ్చేసినాం ఏడున్నావు అన్నాను. అంటే అన్న ఇలా డిలే అయిపోయింది, నేను టూ మినిట్స్ దగ్గరలో ఉన్నాను. ఏం తమ్ముడు డిలే అంటే, లేదన్నా ఈ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అన్న సీఎంలు సీఎం కాన్వే వచ్చేసింది ఆగిపోయామన్నా అంటే, పక్కన బాబాలేని ఒకడు ఉంటాడు, ఇంతకుముందు తారక దగ్గర ఉండేటాడు, ఎక్కడా నువ్వు తమ్ముడు? సో మా బాబాలి ఇచ్చిన ఐడియా మా వాడు తమ్ముడు ఫాలో అయిపోయి సీఎం అని చెప్పేశారు. బాబాయ్ ఇలా పాప సీఎం గారి కాన్వే వచ్చేసింది బాబాయ్ ఆయన రోహిత్కి అందుకే రాలేదంటే, రోహిత్ సీఎం దావోస్లో ఉన్నారు కదా బాబాయ్, కాన్వే ఆడించి వస్తుంది అన్నారు. ప్రొడ్యూసర్ గారు ఆ టెన్ పర్సెంట్ అని అన్నారు. So anyways thank you, thank you ప్రతి ఒక్కరికి, లవ్ you,
ఇదిగోండి, మేము రోజు సెట్లు ఇదే ఇదే exact this what used to happen.
క్రేజీ.
ఎప్పుడు సినిమా స్టార్ట్ చేసాం, ఎప్పుడు ఫినిష్ అయిందో కూడా తెలియలేదు. And thank you, thank you. ఇంత మంచి ఎక్స్పీరియన్స్, ఇంత మంచి మెమరీస్ మాకు ఫస్ట్ ఒక గ్రేట్ మెమరీ అండి ఈ cinema. Thank you, thank you very much.
thank you.
ఇప్పటికీ మీరు రాధా గారి గురించి
అలాగే ఈ సినిమా మీరందరూ చూసుకుని మీకు మంచి మెమరబుల్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు రాధా గారి గురించి ఏదో చెప్తా అన్నారు, మైక్ తీసుకొని చెప్పేశారా?
ఆ, చెప్పేశానండి, చెప్పేశాను.
ఓకే ఓకే, నేను మిస్ అయ్యాను.
రాధా గురించి మర్చిపోయాను అంతే.
ఓ.